Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. మనతో మనం రెగ్యులర్గా మాట్లాడుకునే ప్రతి మాటని దాన్నే సెల్ఫ్ టాక్ అంటారు. దానిని ఇంప్రూవ్ చేసుకోవడం ద్వారా మనల్ని మనం ఎలా ఉన్నతంగా మార్చుకోవచ్చు అన్న విషయాన్ని ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. Thank you universe, thank you universe, thank you universe. మన ఎమోషన్స్ అన్నీ కూడా మన సెల్ఫ్ టాక్ పైనే మ్యాక్సిమం డిపెండ్ అయి ఉంటాయి. మన ఎమోషన్స్ మన సెల్ఫ్ టాక్ పైనే డిపెండ్ అయి ఉంటుంది. మీలోని రెగ్యులర్గా వచ్చే ఇంటర్నల్ వాయిస్ని చూసి మీరు ఒక్కొక్కసారి ఆగిపోతుంటారా? మనతో మన కనెక్షన్ ఎలా బిల్డ్ చేసుకోవాలి? నిజం చెప్పాలంటే దేన్నైనా యాక్టివేట్ చేయాలి అంటే మన సెల్ఫ్ టాక్ అనేది నిజంగా ఉపయోగపడుతుందా అన్న విషయాలను కనుక మనం ఒక్కసారి క్వశ్చన్ చేసుకున్నాము అంటే, నిజంగా చెప్పాలంటే మన సెల్ఫ్ టాక్ ఇంప్రూవ్ చేసుకోవడం ద్వారా మనలో జరిగే ఇంటర్నల్ వాయిస్, ఈ సెల్ఫ్ టాక్ అనేది పాజిటివ్గా మార్చుకోవడం ద్వారా
మన లైఫ్లో
కోరుకుంటున్న గోల్స్ని చాలా ఈజీగా రీచ్ అవ్వచ్చు. మనందరికీ తెలిసినంత వరకు మనం ఎప్పుడూ కూడా బయట వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాం అని మనందరం అబ్జర్వ్ చేస్తాం, అది తెలుసు. దానితో పాటు ప్యారలల్గా మనతోనే మనం మాట్లాడుకుంటూ ఉంటాం అన్న విషయాన్ని ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? దానినే సెల్ఫ్ టాక్ అంటాం. మన సెల్ఫ్ టాక్ నిజంగా చెప్పాలంటే మన సెల్ఫ్ టాకే మన లైఫ్ని డిసైడ్ చేస్తుంది. ప్రతిరోజు, ప్రతి క్షణం ఎప్పుడూ ఇంటర్నల్ సెల్ఫ్ టాక్ నడుస్తూనే ఉంటుంది. కాకపోతే అది ఎక్కువగా కూడా నెగిటివ్ సెల్ఫ్ టాకే అయి ఉంటుంది. ఆ విషయాన్ని మీరు ఒక్కసారి ఎరుకుతూ ఉన్నారు అంటే నిజంగా మన లైఫ్ని, మీ లైఫ్ని మార్చుకోవడానికి అది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మరి రెగ్యులర్గా వచ్చే ఈ నెగిటివ్ సెల్ఫ్ టాక్ని చేంజ్ చేయగలమా అంటే 100% చేంజ్ చేయగలం. అది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. కొంచెం సేపు చాలా జాగ్రత్తగా వినడానికి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
నిజం చెప్పాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్‌లో సెల్ఫ్ టాక్ అనేది ఒక కీ రోల్. మనతో మనం ఎలా మాట్లాడుతున్నామో అదే మన ఎమోషన్స్‌ని డిసైడ్ చేస్తుంది అన్న విషయం మీరు అర్థం చేసుకోవాలి. కొంతమంది ఎప్పుడు హ్యాపీగా ఎందుకు ఉంటారో తెలుసా? వాళ్ళలో వాళ్ళు ఎప్పుడూ మంచిగా కమ్యూనికేట్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ సెల్ఫ్ టాక్ అనేది ఎక్కువగా పాజిటివ్‌గా ఉంటుంది కాబట్టి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, మీరు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఒక బ్యాంక్‌కెళ్తున్నారు. దేనికోసం? ఏదో లోన్ కోసమనో, లేదంటే అమౌంట్ దేని గురించి అడగడానికనో ఒక బ్యాంక్ మేనేజర్‌ని కలవడానికి బ్యాంక్‌కెళ్తున్నారు. వెళుతున్న దారిలో మీలో ఒక రన్నింగ్ కామెంటరీ నడుస్తూ ఉంటుంది. అంటే మీలో మీరే మాట్లాడుకుంటూ ఉంటారు లోపట. రన్నింగ్ కామెంటరీ, దాన్ని సెల్ఫ్ టాక్ అనుకుందాం. మరి ఈ సెల్ఫ్ టాక్, ఈ రన్నింగ్ కామెంటరీ అనేది వెళ్తున్న పని బ్యాంక్ దగ్గర మేనేజర్‌ని కలవడం గురించి వెళ్తున్నారు. ఆ సెల్ఫ్ టాక్ అనేది నెగెటివ్‌గా ఉంటుందా? పాజిటివ్‌గా ఉంటుందా? అంటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా నెగెటివ్‌గానే ఉంటుంది. ఎలా అంటే వెళ్తాను, మేనేజర్ ఉంటాడా? ఉండడా? నేను చెప్పింది కరెక్ట్‌గా రిసీవ్ చేసుకుంటాడా? రిసీవ్ చేసుకోడా? నేను అడిగిన దానికి నో అంటాడో? నో ఎస్ అంటాడో? నో అంటే పరిస్థితి ఏంటి? ఇవ్వడేమో? బ్యాంక్‌కెళ్ళేసరికి ఆయన ఇంకా రాడేమో? ఇలాంటి నెగెటివ్ సెల్ఫ్ టాకే ఎక్కువగా నడుస్తుంది. అదే నెగెటివ్ రన్నింగ్ కామెంటరీ. ఆ రన్నింగ్ కామెంటరీ, ఆ సెల్ఫ్ టాక్ అనేది నెగెటివ్‌గా ఉందా? పాజిటివ్‌గా ఉందా? గమనించండి. గమనించి ఇందాక చెప్పాను. ఏంటి? మరి దీన్ని పాజిటివ్‌గా ఎలా మార్చాలి? ఆ సెల్ఫ్ టాక్‌ని చేంజ్ చేసుకోవచ్చా అంటే చేంజ్ చేసుకోవచ్చు. ఆ నెగెటివ్ విషయాన్ని గమనించి దానిని పాజిటివ్‌గా మార్చడానికి ట్రై చేయండి. ఇప్పుడు చెప్పిన ఎగ్జాంపుల్ ప్రకారం బ్యాంకుకి వెళ్తున్నప్పుడు బ్యాంక్ మేనేజరు ఉంటాడు. నేను చెప్పింది అర్థం చేసుకొని పాజిటివ్‌గా రెస్పాండ్ అవుతున్నాడు. నేను అడిగిన లోన్ అవ్వచ్చు, లేదంటే మీరు అడుగుతున్న పని అదైనా అవ్వచ్చు. దానిని చాలా చక్కగా పాజిటివ్‌గా రెస్పాండ్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని మీలోనే మీరు ఆ పాజిటివ్ సెల్ఫ్ టాక్‌ని కనుక బిల్డ్ చేసుకున్నారు అంటే ఆటోమేటిక్‌గా పరిస్థితులు కూడా అలాగే మారతాయి. మీ ఫేస్‌లో అవ్వచ్చు, మీలో ఒక తెలియని కాన్ఫిడెన్స్ కూడా క్రియేట్ అవుతుంది. అర్థం చేసుకోండి. పాజిటివ్‌ని మీలో మీరు ఎక్కువగా మాట్లాడుకోవడం ద్వారా మీలో జరిగే సెల్ఫ్ టాక్‌ని మీకు నచ్చినట్టుగా మార్చుకోవచ్చు. పాజిటివ్‌గా చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా చాలామంది ఎక్స్‌పెక్ట్ చేసేది ఏంటంటే బయట వాళ్ళు మిమ్మల్ని ఎప్రిషియేట్ చేయాలి, అంటే పొగడాలి అని ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉంటారు. ఓకే, బయట వాళ్ళు పొగిడితే చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఎంకరేజ్‌మెంట్‌గా ఉంటుంది, అది నిజం. కానీ బయట వాళ్ళు పొగిడేదాకా మీరెందుకు వెయిట్ చేయాలి? సెల్ఫ్ టాక్ మిమ్మల్ని మీరు ఎప్రిషియేట్ చేసుకోవచ్చు కదా!
అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకోవడం ద్వారా, ఎందుకంటే మీరు చాలా మంచి పనులు చేస్తూ ఉంటారు. చాలా ఉన్నతంగా ఉంటారు. చాలా గొప్పవాళ్ళుగా ఉంటారు. ఇలా మంచి సెల్ఫ్ టాక్‌ని మీరు మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకోవడం ద్వారా మీరు ఇంకా ఇంకా కాన్ఫిడెంట్‌ని బిల్డ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. బయట వాళ్ళు వచ్చి మిమ్మల్ని అప్రిషియేట్ చేసే వరకు వెయిట్ చేయకండి. మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకోండి. మీరు చాలా మంచివారు. మీరు అన్ని మంచి పనులే చేస్తూ ఉంటారు. మీ మైండ్ అనేది ఒక దేవాలయం లాంటిది. ఒక హౌస్, ఒక దేవాలయం. దానిని ఎప్పుడూ కూడా క్లీన్ చేసుకొని నీట్‌గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. మన ఇంటిని ఎలాగైతే క్లీన్ చేస్తారో ప్రతిరోజు, అలాగే మీ మైండ్‌ని కూడా క్లీన్ చేయండి. అంటే నెగటివ్స్‌ని తీసేసి పాజిటివ్ సెల్ఫ్ టాక్ రెగ్యులర్‌గా చెప్పుకోవడం ద్వారా I'm great, I'm abundant, నేను ఏదైనా సాధించగలను, నేను చాలా ధైర్యవంతుడిని, ఇలా పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకోవడం ద్వారా మీ మైండ్‌ని మీరు క్లీన్ చేసుకోవచ్చు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, positive self talk is more important for your quality of life. మీరు ఎంత పాజిటివ్ సెల్ఫ్ టాక్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటారో మీ లైఫ్ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది చాలా చాలా బాగుంటుంది. చాలా ఉన్నతంగా ఉంటుంది. అది మీరు పెట్టుకునే గోల్స్‌ని రీచ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఫాలో అవ్వి పాజిటివ్ సెల్ఫ్ టాక్‌ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.